హాయ్ అండి అందరికీ, welcome back to our channel Swathi Home and Beauty. ఈ వీడియోలో ishafoundation గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. ఈషాలో మీరు స్టే చేయాలంటే ఏం చేయాలి ఏంటి? ఈషాలో మీరు స్టే చేయాలంటే ఆన్లైన్ బుకింగ్ ఏంటి, ఆఫ్లైన్ బుకింగ్ లేదు. సో 2 మంత్స్ బిఫోరే మీరు ఎప్పుడైతే స్టే చేయాలనుకుంటున్నారో అప్పటికి 2 మంత్స్ బిఫోరే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత మనం పేమెంట్ చేసిన తర్వాత మనకి ఈ పాసెస్ ఇస్తారు. మనం ఈ జెరాక్స్ కాపీ లేదా స్కాన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. లోపలికి మనం ఎంట్రీ గేట్ చూపించాను కదా, అక్కడ నుంచి ఎంటర్ అయిన తర్వాత మనకి ఆన్లైన్లో చూపించిన ఈ పాస్లు స్కాన్ చేసి చెక్ చేసిన తర్వాత మనకి ఇలా హ్యాండ్కి స్కానర్ బ్యాండ్స్ వేస్తారండి. సో ఇక్కడ స్టే చేసే వాళ్ళందరికీ హ్యాండ్స్కి ఇలా బ్యాండ్స్ ఉంటాయి, స్కాన్ చేస్తారు. ఈ స్కానర్ బ్యాండ్స్ అంటారు ఇవి. సో ఎక్కడికక్కడ చెకింగ్ జరుగుతూ ఉంటుందండి. చాలా స్ట్రిక్ట్గా ఉంది చెకింగ్. లగేజ్ స్కాన్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా అన్నీ స్ట్రిక్ట్గానే ఉన్నాయి. Then after మనకి ఏంటంటే ఇక్కడ లోపల మొత్తం ishafoundationలో ఏ రూట్లో ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కంప్లీట్ మ్యాప్ ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఇతను చెప్తారు ఎంట్రన్స్ దగ్గర. నిజం చెప్తున్నా, మన లైఫ్ టైంలో ishafoundationలో 1 or 2 days అయినా స్పెండ్ చేయాలని నిజంగా one of the beautiful place అని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది. మైండ్ ప్రశాంతంగా, పీస్ఫుల్గా, హ్యాపీగా అంత బాగుందనమాట. ఇంకా చెప్పవసరం లేదు మీకు. చూడండి, ఇలా స్కానర్ బ్యాండ్స్ అయితే వేస్తారు. దీని తర్వాత మనకి ఇక్కడ ఏటి వెహికల్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి మనకి కావాల్సిన కాటేజెస్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి. సో ఇలాంటి వెహికల్స్ ఉన్నాయి అండ్ బుల్లక్ కార్ట్స్ ఉన్నాయి. మేమైతే బుల్లక్ కార్ట్ ఎక్కాం. మాది వచ్చేసి బ్రహ్మపుత్ర కాటేజ్ అనమాట. కొంచెం లాంగ్ అనమాట. లోపల చాలా ప్రశాంతంగా ఉందండి, నిశ్శబ్దం అనమాట. ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేవు అండ్ వెహికల్స్కి హార్న్స్ లేవు, అంతా సైలెంట్ అనమాట. మన లైఫ్ని పీస్ఫుల్గా మెయింటైన్ చేయాలి, హ్యాపీగా మూవ్ అవ్వాలి అనుకుంటే ఈ ప్లేస్ వస్తే మాత్రం రియల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ ఫుడ్ ఏంటి, అకామిడేషన్ ఏంటి, రూమ్స్ ఏంటి, ఆల్రెడీ రూమ్స్ సంబంధించిన ఒక వీడియో చేశాను, ఒకసారి వీడియో చూడండి. చాలా అంటే చాలా థ్రిల్ ఫీల్ అవుతారు మీ ఫ్యామిలీతో, మీ పిల్లలతో. డెఫినెట్గా మీకు వీలైనప్పుడు, మీ పిల్లల హాలిడేస్ అయినప్పుడు డెఫినెట్గా వన్ డే వచ్చి ishafoundationలో స్పెండ్ చేయండి. రియల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. isha ఫౌండర్ జగదీష్ వాసుదేవ్, మనం అందరూ ఆయన్ని సద్గురు అని పిలుస్తామండి. ishafoundation వరల్డ్లో the best meditation yoga centre అండి. ఈ సంస్థ ఎటువంటి లాభాపేక్ష లేకుండా America, England, Singapore, Canada, Malaysia వంటి అనేక దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో యోగా కార్యక్రమాలు నిర్వహించింది. ఈ సంస్థ 1992లో స్థాపించబడిందంటండి. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క లైఫ్ టైంని, ఎంతో కొంత టైంని ఇక్కడ స్పెండ్ చేస్తున్నారండి. డెఫినెట్గా మీరు కూడా రండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి ఎంత బాగుందనేది ఈ ప్లేస్ అనేది. ఒకసారి వీడియోలో చూడండి ఎంత బాగుందో మీకు. చాలా చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. అండ్ మెయిన్లీ ఏంటంటే ఈ రోజుల్లో మనం ఎన్నో స్ట్రెస్గా ఎంతో ఫీల్ అవుతున్నాం, ఎంతో వర్క్ ప్రెషర్లో ఫీల్ అవుతున్నాం. మనసుకి ప్రశాంతత కలగాలంటే ఇక్కడ ఒక్కరోజన్నా స్పెండ్ చేయాలండి.
మేము బ్రహ్మపుత్రలో చెక్ ఇన్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ టైం 5:30 అవుతుంది. మేము చెక్ ఇన్ వచ్చేసి 4:30కి చేసుకున్నాం. వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ 5:30 అవుతుంది కాబట్టి మేము ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నామండి. సో ఆదియోగి స్టాచ్యూ గురించి మీరు పూర్తి డీటెయిల్స్ ఇందులో చెప్తాను నేను. మనం అక్కడికి వెళ్ళడానికి వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఫ్రీ వెహికల్స్ అండి, ఎటువంటి అమౌంట్ పే చేయవసరం లేదు. మేమైతే బై వాక్ వెళ్తున్నాము. ఆ టైంలో సరదాగా వాకింగ్ చేసినట్టు ఉంటుంది అలాగని. సో చాలా చాలా బాగుందండి ఇక్కడ ఆదియోగి స్టాచ్యూ గురించి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. ఈ ఆదియోగి విగ్రహం పొడవు 112 అడుగులండి, వెడల్పు 82 అడుగులు. శివుడు తిరునామం ఉన్న ఉక్కు విగ్రహం ఇది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రతిమా శిల్పం. సద్గురు జగ్గి వాసుదేవ్ రూపొందించిన దీని బరువు దాదాపు 500 టన్నులు ఉంటుందంటండి. ఆదియోగి శివుడు లేదా శంకరుడని మొదటి యోగిగా హిందువులందరూ భావిస్తారు. ఈ ఆదియోగి విగ్రహాన్ని 2017 ఫిబ్రవరి 24న మహాశివరాత్రి సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఆదియోగి దివ్య దర్శనం అనేది 3D laser show. ఇది ఆదియోగి కథ, పురాణ కథలను గురించి వివరిస్తుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ వీడియో నేను స్టార్టింగ్లోనే షేర్ చేశాను. ఎవరో చూడకపోతే లింక్ బయోలో ఇస్తానండి, ఒకసారి చూడండి. ఈ లేజర్ షోని 2019లో మహాశివరాత్రి నాడు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ప్రారంభించారండి. ఇది ఆల్మోస్ట్ 14 మినిట్స్ ఉంటుంది ఈ లైట్ అండ్ సౌండ్ షో అనేది. ఈ లైట్ షో చూడడానికి చుట్టుపక్కల విలేజెస్ నుంచి అండ్ చాలా ప్రాంతాల నుంచి, చాలా దేశాల నుంచి చాలామంది వస్తున్నారండి. నేను వాళ్ళందరినీ క్రౌడ్ అంతా కవర్ చేశాను. సో చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి. నిజంగా జన్మ ధన్యం అయిపోయింది అనిపించింది నాకు ఆదియోగి స్టాచ్యూ చూసిన తర్వాత, అంత బాగుంది. ఒకసారి కంప్లీట్గా వీడియో మొత్తం ఒకసారి వాచ్ చేయండి. ఆదియోగి స్టాచ్యూ సరౌండింగ్ అంతా కూడా చూపిస్తాను మీకు, ఒకసారి వాచ్ చేయండి.
నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clockకి మేము జ్ఞాన మందిరం చూడడానికి అయితే స్టార్ట్ అయ్యామండి. సో ఇక్కడ సైకిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మా పిల్లలు అయితే సైక్లింగ్ చేస్తున్నారు ఈ సరౌండింగ్ ఏరియా మొత్తం కూడా. ఈ ధ్యానలింగం లోపలికి అయితే మొబైల్ అలౌ లేదండి. సో ఇది చాలా పవర్ఫుల్ ఎనర్జీ సెంటర్ అనే చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది. ఇక్కడ విగ్రహం ఎత్తు చాలా హైట్ ఉంది. మీకు క్లారిటీగా డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఎవరి జీవితంలో అన్న ఒత్తిడిని, ఆందోళన తగ్గించుకోవాలంటే వాళ్ళు ఈ టెంపుల్ ఒక ప్రత్యేకమైనదని చెప్పొచ్చు. ఇది ధ్యానానికి ప్రతీక ఈ ధ్యాన మందిరం అనేది. ఈ టెంపుల్లో అన్ని మతాల వారికి ప్రవేశం ఉందండి. ఇక్కడ ధ్యానలింగం 13 అడుగుల 9 అంగుళాలు ఉంటుంది. సద్గురు 1999లో ఈ పాదరసలింగానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి దేశ విదేశాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. కొద్దిసేపు ఇక్కడ ధ్యానం ఆచరిస్తే చాలు, దివ్యానుభూతి కలుగుతుందని భావిస్తారు. ఇక్కడ వాతావరణం చూస్తే చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చాలా సైలెంట్గా, కామ్ గోయింగ్గా వెళ్ళిపోవాలంటే అక్కడ ఏ మాట మాట్లాడడానికి వీల్లేదు. అంత ప్రశాంతంగా వాళ్ళ యొక్క జీవితాన్ని, జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాం. ధ్యానలింగానికి ఆపోజిట్గా పెద్ద నందీశ్వరుడి విగ్రహం కూడా ఉంటుందండి. ఇక్కడ ఫోటో అయితే అలౌ లేదు, వీడియో అలౌ లేదు. మీకు చూపించడానికి ఇలా వీడియో తీయాల్సి వచ్చింది. చంద్ర సూర్యకుండలు, వీటిని తీర్థ కుండాలని కూడా పిలుస్తారు. ఈషా యోగ కేంద్రంలో ఉన్న ధ్యానలింగం యొక్క శక్తులను మరింతగా గ్రహించడానికి సందర్శకులకు ఈ రెండు కుండాల్లో ఒకదానికి స్నానం చేయొచ్చు. ఈ చంద్రకుండంలో ఆడవాళ్ళు స్నానం ఆచరిస్తారు. ఈ సూర్యకుండంలో మగవాళ్ళు స్నానం ఆచరిస్తారండి. వాళ్ళు ఇచ్చిన కాషాయ వస్త్రాలు ధరించి మాత్రమే ఇక్కడ లోపల యొక్క చంద్రకుండంలో కానీ సూర్యకుండంలో కానీ స్నానం ఆచరించాలి. ఇది చాలా అద్భుతమైన ప్రదేశం అండి. ఇక్కడ శివలింగాన్ని మనం మన చేతితో హత్తుకొని మన యొక్క ప్రార్థన వివరించవచ్చు. చాలా అద్భుతమైన మనసుకు ప్రశాంతతను కలిగించే ప్రదేశం అండి. ఇది అంతా కూడా చాలా సీక్రెట్గా వీడియో తీసాను మీకు చూపించడానికి. అండ్ చంద్రకుండలో అయితే అసలు అలౌ లేదు. ఒకసారి మీరు మీకు కుదిరినప్పుడు డెఫినెట్గా isha foundationకి వచ్చి అయితే ఒక వన్ డే అయినా స్పెండ్ చేయండి. ఇవన్నీ మాటలతో కాదు, ఒకరు చెప్తే అనుభూతి చెందడం కాదు, మనం వెళ్ళి అనుభూతి చెందాలండి. ఖచ్చితంగా ఒక రోజు వెళ్ళండి. డెఫినెట్గా మీరు చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా, మనసుకు చాలా హాయిగా ఇచ్చి ఉంది ఈ ప్రదేశం అంతా కూడా. ఇక్కడికి స్టే చేసి డెఫినెట్గా ఏ ప్లేస్ని మిస్ అవ్వకుండా అన్ని ప్లేసెస్ని విజిట్ చేయండి. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఈవెన్ నాకు ఎక్కడికి వెళ్ళినంత హ్యాపీనెస్ రాలేదు. ఏ ప్లేసెస్కి వెళ్ళినా అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. డెఫినెట్గా మీకు ఇంకా ఈషా గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా, ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలన్నా నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు క్లారిటీగా ఒక వీడియో చేసి పెడతాను. Thank you for watching guys. Bye bye.